జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని 29వ శ్లోకాన్ని నేర్చుకుందాం. జరామరణ జరామరణ మోక్షాయ మోక్షాయ మామాశ్రిత్య మామాశ్రిత్య యతంతి యే యతంతి యే తే బ్రహ్మ తే బ్రహ్మ తద్విదు కృత్స్నం తద్విదు కృత్స్నం అధ్యాత్మం అధ్యాత్మం కర్మ కర్మ చాఖిలం చాఖిలం. ఇప్పుడు మళ్ళీ జరామరణ జరామరణ మోక్షాయ మోక్షాయ మామాశ్రిత్య మామాశ్రిత్య యతంతి యే యతంతి యే తే బ్రహ్మ తే బ్రహ్మ తద్విదు కృత్స్నం తద్విదు కృత్స్నం అధ్యాత్మం అధ్యాత్మం కర్మ కర్మ చాఖిలం చాఖిలం చ అఖిలం చ అఖిలం చాఖిలం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. జరామరణ మోక్షాయ జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి యే మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదు కృత్స్నం తే బ్రహ్మ తద్విదు కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం అధ్యాత్మం కర్మ చాఖిలం. ఇప్పుడు మళ్ళీ జరామరణ మోక్షాయ జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి యే మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం. తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. అధ్యాత్మం కర్మ చాఖిలం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.